Welcome to Teja T V news.
అవకతవకలు, ఇర్రెగ్యులారిటీ జరుగుతున్నాయనే ఇన్ఫర్మేషన్ పైన ఈరోజు A C B Nalgonda range D S P and staff వారితో పాటు మాతో పాటు food inspector, sanitary inspector, legal metrology inspector and auditor వాళ్ళతో పాటు గర్ల్స్ హాస్టల్ కాబట్టి ఉమెన్ స్టాఫ్తో వచ్చి ఈరోజు morning six o'clock surprise check conduct చేయడం జరిగింది. ఈ చెక్ చేసే టైంకు ఓన్లీ యాదమ్మ అని వాచ్ ఉమెన్ ఉంది. అదే warden, hostel welfare officer present ఉండాలి. ఆ టైంలో లేరు ఆవిడ. ఆ లేరు అని అప్పుడే ఫోన్లో మాట్లాడితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాజోలిబాయి ఆమె మోత్కూరు పోస్టింగ్ ఇక్కడ అడిషనల్ ఛార్జ్ ఉంది కాబట్టి మోత్కూరులో ఉన్నాను అని చెప్పింది. మేము దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటే అక్కడే ఉన్నారు. తర్వాత ఈ చెకింగ్లో ఆ కిచెన్లో కిచెన్లో స్టోర్లో పిల్లలకు పెట్టాల్సిన ఈ ఐటమ్స్ అంటే కండిషన్ సరిగా లేవు, అది హైజీనిక్లో లేవు.
Press meet
తర్వాత ఈ కుకింగ్ ఈరోజు మెనూ ప్రకారము ఆ మైసూర్ బోండా చేస్తున్నారు.
press meet Hindu college A C B.
ఆ మైసూర్ బోండా ఆ స్టీల్ బేసిన్లో చేస్తున్నారు, ఇన్స్టెడ్ కడాయిలో చేయాలి.
Press meet.
ఆ స్టీల్ బేసిన్లో చేస్తున్నారు. అదే వాళ్ళని అడిగితే ఆ దానికి శాంక్షన్ మాకు లేదు, లెటర్ పెట్టామని చెప్పారు, కానీ అది కరెక్ట్ కనబడతలేదు. అది కడాయికి మినిమం ఒక త్రీ హండ్రెడే ఉంటుంది. అది పెట్టుకోలేకుండా స్టీల్ బేసిన్లో పెట్టడం వల్ల విద్యార్థులకు ఆ ఫుడ్ తినడం వల్ల డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉందని ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. తర్వాత పిల్లలు యాజ్ పర్ రిజిస్టర్ నలభై మంది రిజిస్టర్ అయి ఉన్నారు. కానీ ప్రజెంట్ మేము వచ్చిన వచ్చే టయానికి తొమ్మిది మంది ఉన్నారు. మిగతా థర్టీ వన్ స్టూడెంట్స్ లేరు. అదే క్వశ్చన్ వార్డెన్ గారిని అడిగితే పండక్కి వెళ్ళారని చెప్తున్నారు, కానీ అట్లా కనపడతలేదు. ఆ నలభై మంది విద్యార్థుల స్ట్రెంత్ ఫుడ్ ఆర్టికల్స్ అన్నీ క్లెయిమ్ చేస్తూ ఓన్లీ తొమ్మిది మందికే వంట కానీ ఆయిల్ కానీ మిగతా సామాగ్రి అంతా వాడుతూ ఉన్నారు. అది డైలీ రొటీన్ అట్లా నడుస్తూ ఉంది. తర్వాత ఈ వాష్రూమ్స్ అది కండిషన్లు లేవు. తర్వాత వాష్రూమ్కు లోపల నుంచి బోల్ట్ కూడా లేదు, అంతా ఓపెన్గా ఉన్నది. ఈ గర్ల్స్ కాబట్టి ఇక్కడ ఇబ్బంది వాళ్ళు ఎదుర్కొంటున్నారు. తర్వాత వాళ్ళ రీడింగ్ రూమ్ కానీ బెడ్రూమ్ కానీ అవి కూడా నీట్గా లేవు అవి. తర్వాత వీళ్ళు Regarding registers, maintenance of రిజిస్టర్లో ఫార్టీ మెంబర్స్ స్ట్రెంత్లో లాస్ట్ ఇయర్ నుంచి వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫోర్ ఉన్నారు. ఈ ఇయర్ ఫ్రెష్ సిక్స్టీన్ అడ్మిషన్స్ వచ్చాయి, టోటల్ ఫార్టీ. టోటల్ ఇక్కడ శాంక్షన్ స్ట్రెంత్ ఏమో సిక్స్ హండ్రెడ్ ఉన్నారు. అంటే నలభై ఉంటే అరవై మంది వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి అరవై మంది ఎవరు అడ్మిషన్ రాలేదని, ఖాళీ ఉంది అని చెప్పారు. ఆ రిజిస్టర్స్ కూడా మెయింటెనెన్స్ సరిగా లేవు. అంటే అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి లేవు, అవి ఇన్ప్రాపర్గా ఉన్నాయి. ఆ హాస్టల్ వార్డెన్ ఈ ఇర్రెగ్యులారిటీస్ అన్నీ క్వశ్చన్ చేస్తే సరి అయిన సమాధానం చెప్తలేరు. ఆ ఆవిడతో పాటు అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ను కూడా పిలిపించాము. అతను కూడా ఈ ఇర్రెగ్యులారిటీస్ వాళ్ళ దృష్టికి తెచ్చి వారిని కూడా క్వశ్చన్ అడిగితే వాళ్ళు కూడా సమాధానం చెప్తలేరు. పైన ఆఫీసర్ కాబట్టి రెగ్యులర్గా వచ్చి విజిట్ చేసి చెక్ చేసి థింగ్స్ అన్ని ఆర్డర్లో పెట్టారు అని ఆయన కూడా ఆ చేయడంలో ఫెయిల్ అయినాడు. కాబట్టి ఇర్రెగ్యులారిటీస్ అన్నీ మేము నోటు చేసుకొని గవర్నమెంట్కు మా డీజీ గారి ద్వారా రిపోర్టు తదుపరి యాక్షన్ గురించి పంపిస్తాం. ఓకే, దీని తర్వాత మీ ద్వారా పబ్లిక్ అందరికీ తెలియజేయింది ఏమంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా పబ్లిక్ను లంచము, బ్రైబ్ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. ఆ నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీ వివరాలు బయటికి చెప్పకుండా మీరు ఇచ్చిన కంప్లైంట్ పైన ఎంక్వైరీ చేసి అది కరెక్టే అయి ఉండి ఎవిడెన్స్ ఉంటే వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ టోల్ ఫ్రీతో నంబర్తో కాకుండా A C B Telangana Twitter and A C B Telangana Facebook అని ఉంటుంది, దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయగలరు. Okay, thank you.
అందులో ఎవరు సార్ పాస్పోర్ట్?